పేరు మీద వాళ్ళు వచ్చి పాల్గొంటే ఇదెక్కడి దొంగే దొంగ నడిచినట్టుగా ఉంది. ఇదెక్కడి పద్ధతి, ఇదెక్కడి నిజాయితీ? ఇంత దిగజారుడుతనం ఉంటుందా? అట్లనే గడిచిన పది సంవత్సరాల క్రితం బీఆర్ఎస్ పార్టీ కూడా గతంలో ఎన్నికలు జరిపినప్పుడు ఎందుకు ఈ యొక్క కులగణన చెయ్యలేదు? ఎందుకు నలభై రెండు శాతం కోసం ప్రయత్నం చెయ్యలేదు? ఎందుకు ఇరవై మూడు శాతానికే కుదించి ఆనాడు ఎన్నికలు జరిపింది? ఇదే పని ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న పనినే గడిచిన పది సంవత్సరాల క్రితం బీఆర్ఎస్ పార్టీ చేసి ఉండి ఉంటే, కేసీఆర్ చేసి ఉంటే ఈ రోజు నీ పరిస్థితి వచ్చేది కాదు కదా. ఇప్పటికే ఒక రూపం వచ్చేది కదా. ఎట్లయితే తెలంగాణ రాష్ట్రాన్ని యావత్ సమాజం సంఘటిత తెలంగాణ సాధించుకున్నామో, ఈ బీసీ రిజర్వేషన్ సాధించుకోవడానికి కూడా ఈనాడు సంఘటితం కావాల్సిన అవసరం ఉంది. మన ప్రభుత్వం చలన అన్ని చేస్తూ ఉంది. రెండు తోడు దొంగలాగా బీజేపీ బీఆర్ఎస్ పార్టీ ఈ యొక్క బీసీ నలభై రెండు శాతాన్ని అడ్డుకునే కార్యక్రమం చేస్తూ ఉంది. కాబట్టి ఇలా ప్రథమ ముద్దాయి దోషులు బీజేపీ బీఆర్ఎస్ తప్ప కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధిగా నిజాయితీగా చేస్తూ ఉంది. ఎన్ని అది ఎన్నికలు జరపాలంటే కాంగ్రెస్ పార్టీ కూడా స్థానిక సంస్థల ఎన్నికలు రెండు ఎన్నికలు జరుపు కదా. న్యాయం చేయాలి, బీసీలకు న్యాయం చేయాలని చెప్పని రెండు సంవత్సరాల నుంచి కులగణన చేయడానికి సంవత్సరం పట్టింది. ఇవాళ చట్టాలు కోర్టు చుట్టూ తిరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు రెండు సంవత్సరాలు గడుస్తూ ఉంది. అంటే చిత్తశుద్ధి నిజాయితీ ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. దీన్ని అడ్డుకుంటున్నది మొదటగా బీజేపీ, తర్వాత బీఆర్ఎస్. బీఆర్ఎస్ పార్టీ కదా కోర్టు చట్టం చేసిన తర్వాత.